శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్య పాయల గోత్రోద్భవస్య యజమానస్యానాం మల్లేష్ యాదవ్ నాం దేశ మహేశ్వరి నాం దేశ యశ్వంత్ నాం దేశ వైష్ణవి నాం దేశ ప్రవీణ్ నాం దేశ కృష్ణానాం దేశ సునందనాం దేశ భరద్వాజ్ నాం దేశ ధీరజ్ నాం దేశ ఇదిం ఫిట్నెస్ గ్యారేజ్ యూనిసెక్స్ జిమ్ వ్యాపార అభివృద్ధిరస్తు మనోవంచ ఫల సిద్ధ్యర్థేన నరఘోష నివారణార్థేన సర్వశత్రు నివారణార్థేన ఇతిం శ్రీ అష్టలక్ష్మీ దేవత కృపా కటాక్ష సిద్ధ్యర్థేన ఆమితి దినదిన వ్యాపారాభివృద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే.
హాయ్ ఎవ్రీవన్, నేను ప్రవీణ్ యాదవ్, నాదర్గుల్ వాస్తుని. అన్న నాకు ఒక 3 ఇయర్స్ నుంచి పరిచయం. ఫస్ట్ టైం ఫస్ట్ యానివర్సరీ ఓపెన్ చేసినప్పుడు నాకు తెలిసి ఒక 50 మెంబర్స్ ఉండేవాళ్ళు. సెకండ్ యానివర్సరీకి వచ్చే వరకు ఒక 100 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ యానివర్సరీకి వచ్చే వరకు 150 మెంబర్స్ అనాథ వాళ్ళు ఉన్నారు. ఈ అన్న పట్టించుకొని ఎవ్రీ ఇయర్ ఇంకా ఎక్కువ మందికి సేవ చేస్తూ చాలా మంచి పని చేస్తున్నాడు. ఇట్లాంటి అన్నకి హెల్ప్ చేయాలని మేము కూడా ముందుకు వస్తున్నాము. సో అన్నకు కూడా అసలు స్పెషల్ thanks చెప్పాలి. ఇంకా చాలామంది ముందుకొచ్చి ఈ మాతృదేవ అనాథాశ్రమాన్ని ఇంకొంచెం ఫేమస్ చేసి ఫండింగ్స్ ఇస్తే బాగుంటుంది. Thank you.
Thank you అన్న, thank you. So అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు నాదర్గుల్లో ఉన్నటువంటి మరి ప్రవీణ్ యాదవ్ అన్న గారు ఫిట్నెస్ గ్యారేజ్ నుంచి మరి ప్రతి సంవత్సరం కూడా మరి మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మరి ఈరోజు జరుపుకుంటున్నటువంటి వేడుకలు మూడో సంవత్సరం. ఆయన ఫిట్నెస్కి సంబంధించి మరి ఎంతోమంది ఆరోగ్యాలను బాగు చేస్తూ మరి ఒక డాక్టర్గానే చెప్పుకోవచ్చు. మరి మాలాగా ఉన్నటువంటి వాళ్ళకి మరి ఒక ఫిట్నెస్ అని ఎంతో ముఖ్యం అని చాలామందికి ఫిట్నెస్ అందించినటువంటి వ్యక్తి మన ప్రవీణ్ అన్న గారు. సో ఆ రకంగా మరి మొదటి సంవత్సరం నుంచి ఈరోజు మరి మూడో సంవత్సరం వరకు ఆయన వేడుకలు చేసుకుంటా ఉన్నారు. సో ఇలాగే ఇలాంటి వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని మరి మాతృదేవోభవ తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల బ్లెస్సింగ్స్ ఉండాలని, ఇలాంటి సెంటర్స్, ఫిట్నెస్ సెంటర్లు మరెన్నో మరి ఈ యొక్క బడంగ్పేట మున్సిపాలిటీ ప్రాంతంలో చేయాలని మాతృదేవోభవ తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క కార్యక్రమం మరి అన్నదాన కార్యక్రమం అంటే మరి మనము మన కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటే సరిపోదు. మరి ఇలాంటి కార్యక్రమం జరిగినప్పుడు ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి మరి కడుపు నిండా భోజనం అందించాలని ఒక గొప్ప సంకల్పం మరి అన్నగారిది. సో ఈ రకంగా అన్నదాన కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు కాబట్టి మరి వారికి, వారి కుటుంబ సభ్యులకి మరియు వారి యొక్క మిత్రులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ యొక్క అమూల్యమైన ఏదైనా సందర్భాలు ఉన్నప్పుడు ఈ రకంగా మరి చేసి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.